ప్రార్థన చేసేది ఎందుకు? దేనికోసం ప్రార్థన చేయాలి? కొంతమంది చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, నీకు ఆపద కలిగినప్పుడే, తండ్రి నాకు పలానా ఆపద కలిగింది, నేను ఇలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఇలా అప్పుల బాధల్లో ఉన్నానని చెప్పి ఈ సందర్భంలో మాత్రమే దేవుడు గుర్తుకొస్తాడు, అప్పుడు ప్రార్థన చేస్తారు. ఇంకొంతమంది, తండ్రి ఎదుటి వాళ్ళకి అది ఇచ్చేవు, ఎదుటి వాళ్ళు బాగా ధనవంతులుగా ఉన్నారు, వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి, నాకు ఏ పేరు ప్రఖ్యాతలు లేవు, ఏమీ లేవు అని చెప్పి దేవుణ్ణి నువ్వు ఏ రకంగా కోరుకుంటావంటే ధనాపేక్ష, ధనం కోసమే దేవునికి ప్రార్థన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక అయితే కొంతమంది భక్తులు చేసేటువంటి ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఈ భూమి మీద ఏది ఉన్నా లేకున్నా, ఎవరు నీకు తోడున్నా లేకపోయినా తండ్రి అయిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా ప్రార్థన దేవుని చెంతకు చేరాలి, నేను గనక చనిపోతే ఆ దేవుని చెంతకు చేరాలని చెప్పి ఈ రకంగా ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. ఈరోజు నీ ప్రార్థన ఏ రకంగా ఉందో ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకో ప్రియమైన సహోదరి సహోదరుడా.